సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలా మంది సెలబ్రిటీలు మరింత పాపులారిటీని పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఫాలోవర్లను పెంచుకునే పనిలో పడ్డ ఈ సెలబ్రిటీలు గ్లామర్ ఫోటోషూట్లతో యూత్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. అలాంటి వారిలో Ashu Reddy ఒకరు. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో తన గ్లామర్తో అందరినీ ఆకర్షిస్తోంది. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో జూనియర్ సమంతగా పాపులర్ అయిన ఆమెకు ఇప్పుడు తన ప్రత్యేకమైన స్టైల్తో సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తొలినాళ్లలో షార్ట్ వీడియోలతో మంచి పాపులారిటీని సంపాదించుకుంది Ashu Reddy. ఆ తర్వాత టీవీ షోలలో పాల్గొని మరింత పేరు తెచ్చుకుంది. బిగ్ బాస్ షోలో పాల్గొనడంతో ఆమెకు క్రేజ్ పెరిగింది. అందుకే సోషల్ మీడియాలో ఫాలోవర్లు పెరిగిపోతున్నారు. ఇప్పుడు హాట్ ఫోటోషూట్లతో అభిమానులను ముగ్ధుల్ని చేస్తోంది. ఆర్జీవీతో చేసిన బోల్డ్ ఇంటర్వ్యూ ఆమెకు ఊహించని గుర్తింపు తెచ్చిపెట్టింది. అలాగే ఆమె తన ఇమేజ్ని పూర్తిగా మార్చేసింది. ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో బొద్దుగా కనిపించిన ఆమె ఇప్పుడు జీరో సైజ్ మెయింటైన్ చేస్తూ బాలీవుడ్ హీరోయిన్లతో పోటీపడే రేంజ్లో గ్లామర్ పర్ఫార్మెన్స్ చేస్తోంది. ఈ క్రమంలోనే లేటెస్ట్ రెడ్ కలర్ బ్లేజర్లో ఫోజుల స్టైల్ అదరగొడుతోంది. ఈ ఫోటోలను ఆమె ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇందులో ఈ ఫోటోలు చూసిన ప్రేక్షకులు ఘాటైన మిరియాలతో పిచ్చెక్కిపోతున్నారు. ఇంతకంటే బోల్డ్ మరొకటి ఉంటుందా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. మరికొందరు ఆమె దేవదూతలా కనిపిస్తోందని వ్యాఖ్యానిస్తున్నారు. ఏది ఏమైనా టాలెంట్తో పాటు గ్లామర్ షోలోనూ తన ప్రత్యేకతను చాటుకుంటోంది. ఏది ఏమైనా బ్రాలెస్ బ్లేజర్ ధరించి అందానికి చెమటలు పట్టిస్తోంది. ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక Ashu Reddy కెరీర్ విషయానికి వస్తే ఈ క్యూటీ సూపర్ హీరో కాన్సెప్ట్తో రూపొందుతున్న ఏ మాస్టర్ పీస్ చిత్రంలో నటిస్తోంది. మరికొన్ని సినిమాలు చర్చల దశలో ఉన్నట్లు సమాచారం.